Hello friends, welcome back to my channel. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది మరియు హెల్తీ కూడా. అదేంటంటే మెంతికూర పప్పు. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మెంతికూర పప్పుకి కావలసిన పదార్థాలు: ముందుగా క్లీన్ చేసిన ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. తర్వాత మూడు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న నాలుగు వంకాయలు, రెండు ఉల్లిగడ్డలు, సన్నగా తరిగిన పన్నెండు పచ్చిమిరపకాయలు, బాగా క్లీన్ చేసిన ఒక కట్ట మెంతికూర, కొత్తిమీర కొంచెం, సన్నగా కట్ చేసుకున్న మూడు టమోటాలు, కరివేపాకు ఒక రెమ్మ, నాలుగు దంచిన వెల్లుల్లిపాయలు, చింతపండు కొంచెం, ఉప్పు రుచికి తగినంత, ఇంకా పసుపు ఒక అర టీ స్పూను వేయాలి. తర్వాత కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో అర టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత దంచిన నాలుగు వెల్లుల్లిపాయలు, ఇంకా నాలుగు ఎండుమిర్చి వేసి బాగా వేయించాలి. తర్వాత కరివేపాకు వేయాలి. చూసారు కదా, ఇలా మాడిపోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన పప్పులోకి మనం వేయించిన దాన్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వాసన పోకుండా మూత పెట్టాలి. తర్వాత కొత్తిమీర యాడ్ చేయాలి. అంతే, మెంతికూర పప్పు రెడీ.